ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ప్రియమైన భగవద్బంధువులందరికీ కూడా నమస్కారము. ఆధ్యాత్మిక విశేషాలలో భాగంగా శారదా నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఈ సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ నుంచి గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ దేవీ నవరాత్రులు అంటేనే ఆ జగన్మాత అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రాత్రులు, రోజులు. ప్రధానంగా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. మరి అమ్మ అంటేనే తన యొక్క సంతానాన్ని ఏ విధంగా లాలించి, పాలించి, బుజ్జగించి ఒక అభివృద్ధిలోకి, ఉన్నత స్థితిలోకి ఏ విధంగా తీసుకువస్తుందో ఆ జగన్మాత కూడా ఈ సృష్టిలో ఉండేటువంటి ప్రతి జీవిని కూడా ఒక తల్లిగా లాలించి మనకి కావలసినటువంటి ద్రవ్యాల్ని, మనకి కావలసినటువంటి శక్తిని కూడా అందజేస్తూ ఉంటుంది. అటువంటి జగన్మాత యొక్క ప్రీతికరమైన ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా ఆ జగన్మాత యొక్క రుణాన్ని తీర్చుకున్న ఫలితం పొందడమే కాకుండా ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో మరిన్ని విజయాల్ని, మరిన్ని లాభాల్ని కూడా మనం పొందడం జరుగుతుంది ఈ యొక్క మానవ జన్మలో. అందులో భాగంగా ఈ యొక్క గురువారం నుంచి ప్రారంభమయ్యేటువంటి దేవీ నవరాత్రులు తిరిగి మరలా విజయదశమి వరకు కూడా, శనివారం వరకు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క తొమ్మిది రాత్రులు కూడా ఆ జగన్మాత తొమ్మిది అవతారాలలో మనల్ని అనగా భక్తుల్ని కూడా ప్రధానంగా అనుగ్రహిస్తూ ఉంటారు. అనగా మనకి ధనం కావాలంటే లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవచ్చు. సరస్వతీదేవి అనగా చక్కటి విద్యలు కావాలంటే సరస్వతీదేవి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే అటువంటి కోరికలు నెరవేరాలంటే లలితాదేవిని ఆరాధన చేసుకోవచ్చు. మనకి విశేషమైన శక్తి కావాలి, విజయం పొందాలి, శత్రువుల మీద చక్కటి విజయాలు పొందాలి అనుకుంటే కనుక చక్కగా దుర్గాదేవిని ఆరాధన చేసుకోవచ్చు. ఇలా తొమ్మిది అవతారాలలో ఆ జగన్మాత మనకి నచ్చిన విధంగా నచ్చిన అవతారం రోజున పూజ చేసుకునే ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశాన్ని ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో ఇవ్వడం జరుగుతున్నది. ప్రధానంగా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో యమధర్మరాజు యొక్క కోరలు అనగా ఆయన యొక్క ఆయన నోటిలో ఉండేటువంటి కోరలు బయటికి వచ్చి చూస్తూ ఉంటాయి. మరి ఇలా చూడడం వల్ల ఏదైనా ప్రమాదమా అంటే కనుక ఇలా చూడడము ఒక ప్రకృతి విపత్తుకి చిహ్నము. కాబట్టి ఇటువంటి సమయాల్లో మనం అమ్మవారి యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో చేసుకోవడం ద్వారా ఆ యమధర్మరాజు కోరలు బయటికి వచ్చి ప్రకృతి విపత్తులు ఎక్కడ సృష్టించబడుతూ ఉంటాయో, అనగా ఈ యొక్క అమ్మవారి ఆరాధన చెయ్యని ప్రాంతాలు, అమ్మవారిని యొక్క పూజా కార్యక్రమాలు చెయ్యని ప్రాంతాలు ఎక్కడుంటాయో అక్కడ వీటి యొక్క ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ప్రధానంగా మన ఋషులు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన ఎవరు చేస్తూ ఉంటారో ఈ యొక్క ప్రకృతి విపత్తులు కానీ, అపమృత్యు భయాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అంటువ్యాధులు కానీ ఏముంటాయో వాటి నుంచి ప్రధానంగా మనమంతా కూడా రక్షింపబడతాము. అంత ప్రాధాన్యత ఉన్నది ఈ యొక్క దేవీ నవరాత్రులకి. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా మనం మన ఇంట్లో కానీ మన పరిసర ఆలయాల్లో కానీ భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవచ్చు. అనగా మన ఇంట్లో అంటు ముట్టు మైలు ఇటువంటివి ఏమీ కూడా తగలకుండా భక్తిగా చేసుకుంటామని నమ్మకం ఉంటే కనుక భక్తి శ్రద్ధలతో మన ఇంట్లోనే ప్రత్యేకంగా ఒక గది శుభ్రం చేసుకుని చక్కగా ఈ యొక్క గోవు మూత్రంతో శుభ్రం చేసుకుని, లేదా కనీసం పసుపు నీళ్లు వేసుకుని చక్కగా శుభ్రం చేసుకుని ఆ తరువాత ఈశాన్య మూలగా అమ్మవారికి చక్కగా ఇష్టమైనటువంటిది ఆవు పేడ గోమయంతో అలికి చక్కగా అక్కడ నూతన వస్త్రం ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి దానిపై కలసాన్ని చక్కగా దాని మీద కొబ్బరికాయ నూతన వస్త్రాన్ని ఏర్పాటు చేసి చక్కగా అమ్మవారి యొక్క అలంకారము మరియు ప్రతిమ అనగా పటాన్ని ఏర్పాటు చేసి తొమ్మిది రాత్రులు కూడా మన ఇంట్లో ఉదయం సాయంత్రం కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. లేదా ఇంకా శక్తి ఉంది అంటే కనుక పది మంది ఈ అమ్మవారి మాల వేసుకోవడం కానీ, లేదా కనీసం పది మందిని కాకేసి ఉదయం సాయంత్రం కూడా సామూహికంగా పూజ చేసుకోవడం కూడా చాలా శుభప్రదము. దీనివల్ల మన ఇంటికి చక్కటి శ్రేయస్సు లభిస్తుంది, రక్షణ లభిస్తుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఉండేటువంటి భూత ప్రేత పిశాచాలు కానీ దోషాలు కానీ, అనగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తెలియకుండా ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో ఎముకలు కానీ బొగ్గులు కానీ కింద ఇక భూమిలో ఉంటే ఆ ఇంట్లో ఉండేవారికి సుఖ సంతోషాలు ఉండవు. అటువంటి దోషాలున్నా సరే ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా అవి తొలగిపోతాయి. శుభాలు అనేవి మనకి జరుగుతాయి, మన ఇంట్లో వారికి జరుగుతాయి. అంతేకాకుండా ఇంకా శక్తి ఉంటే ఉదయం సాయంత్రం చక్కగా అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనది కుంకుమ, సువాసన కలిగేటువంటి పుష్పాలతో అర్చన చేయొచ్చు. ఇది సూక్ష్మంగా చేసే పూజ. అంతేకాకుండా పంచోపచారములు చేయవచ్చు, లేదా షోడశోపచారాలతో ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదములు ప్రధానంగా ఈ దేవీ నవరాత్రుల్లో చాలా విశేషమైనది. అందులో దద్దోజనము, చక్కెర పొంగలి, క్షీరాన్నము, ఆవు పాలుతో చేసిన బియ్యంతో కలిపిన దాన్ని క్షీరాన్నం అంటారు. అది దాంతో పాటు పులిహార, దీన్నే చిత్రాన్నము అంటారు.
ఇంకా కట్టు పొంగలి, మరి మిరియం పొంగలి, ఇలా అనేక రకాలు, అనగా బెల్లంతో చేసిన పొంగలి, ఇలా అనేక రకాలు తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది ప్రసాదాలు మీ శక్తిని అనుసరించి ఉదయం సాయంత్రం చేస్తే ఇంకా ఎక్కువ ప్రీతి చెంది అమ్మవారు అనేక విధాల వరాలు మనకి ఆ జగన్మాత అందజేస్తుంది. అంత ప్రాధాన్యత ఉన్నది ఈ యొక్క అమ్మవారికి నివేదన చేసేటువంటి ప్రసాదాల్లో. అంతేకాకుండా ఇంకా సైంటిఫిక్ రీజన్ కూడా ఏమిటండి అనగా ఈ ప్రసాదాలు మనం అనగా అమ్మవారికి నివేదన పెడితే అది ప్రసాదం అవుతుంది, మామూలుగా చేస్తే అది ప్రసాదం అవుతుంది. అమ్మవారికి పెట్టిన తర్వాత ప్రసాదం కాబట్టి దానికి విశేషమైన శక్తి అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అనగా మన శరీరంలో ఏదైనా అనారోగ్యాలు కానీ కొన్ని కొన్ని కష్టాలు కొన్ని శరీరానికి వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో, అటువంటివి కానీ ఏదైనా ఉంటే కనుక ఈ ప్రసాదానికి ఉండేటువంటి మహిమ శక్తి వల్ల అవి తొలగిపోతాయి. అంత ప్రాధాన్యత ఉన్నది అమ్మవారికి నివేదన చేసేటువంటి ప్రసాదంలో. ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే అందులో అల్లం, ఇంకా కొన్ని కొన్ని ద్రవ్యాలు అనగా ఈ యొక్క నువ్వు నువ్వు పప్పులు కానీ ఇవన్నీ కూడా వేసి ప్రధానంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వాముతో కూడా కొన్ని ప్రసాదాలు చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా శరీరానికి ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అంతేకాకుండా కొన్ని కొన్ని ఈ యొక్క శరీరానికి సంబంధించినటువంటి రొంపలు ఇటువంటివి ఏముంటాయో అవన్నీ కూడా ప్రధానంగా మనకి దరి చేరకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ తొమ్మిది రాత్రులు మనం చేసేటువంటి శక్తి మనకి లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క తొమ్మిది రాత్రులు మనం భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు బ్రహ్మచర్యం పాటించాలి. అంతేకాకుండా చక్కగా భూశయనం చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ఒక పూట భోజనం చేయాలి, ఇంకో పూట సాయంత్రం పలహారం చేయాలి. ప్రతి ఒక్క రూపాన్ని కూడా అమ్మవారిగా భావించాలి. ఈ యొక్క తొమ్మిది రాత్రులు వివాదాలకు దూరంగా ఉండాలి, సాత్వికంగా మాట్లాడాలి. ఇది ఎప్పుడూ ఆచరించాలి, వాస్తవానికి ఎప్పుడూ ఆచరించాలి ప్రధానం అంటే ఈ తొమ్మిది రాత్రులనే కాదు, ఇలా ఆచరిస్తే మనలో తెలియకుండా దివ్యశక్తి అనేది ఉంటుంది. అనవసరమైన మాటలు మాట్లాడడం, కొన్ని కొన్ని అప శబ్దాలు వచ్చే మాటలు మాట్లాడడం, తరచు మాట్లాడడం ద్వారా మనలో ఉండేటువంటి దైవశక్తి కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అందుకే హాస్యాన్ని కూడా అప అపశకునాలు అపశబ్దాలు ఇప్పుడు కూడా మాట్లాడడం శుభప్రదం కాదు. దయచేసి అటువంటివి మాట్లాడకుండా ఈ తొమ్మిది రాత్రులైన నియమం పాటించండి. ఇదే అలవాటు చేసుకోవడం ఇంకా మంచిది. మీ జీవితంలో అనేక విధాల మార్పులు రావడం మీరే గమనిస్తారు. కాబట్టి ఇవే ఆచరించండి. చక్కగా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన తొమ్మిది రాత్రులు భక్తిగా చేయడము. ఇంకా మాకు ఓపిక లేదండి, ఇంత శక్తి మాకు లేదండి అంటే కనుక కనీసం మీ పరిసరాల్లో ఉండేటువంటి ఆలయాలు ఉంటాయి, అమ్మవారి ఆలయాలు, లేదా అమ్మవారి కలశ స్థాపన చేసి పూజ చేసేటువంటి ఆలయాలు ఉంటాయి. అక్కడికి భక్తి శ్రద్ధలతో వెళ్ళడము, చక్కగా అమ్మవారికి మీ యొక్క గోత్రము పేరు తెలియజేసి అర్చకులకి బ్రాహ్మణులకి తెలియజేసి దక్షిణ అందజేసి చక్కగా పూజా ద్రవ్యాలు కొన్ని సందర్భాల్లో ఇవ్వడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో పూజా ద్రవ్యాలు లేకుండానే వారి యొక్క ద్రవ్యాలతో యొక్క పూజా కార్యక్రమాలు చేస్తారు. చక్కగా మీకు గోత్రము పేరు తెలియజేసి భక్తి శ్రద్ధలతో ఇది ఎవరికో లాభం అని కాకుండా మీ శ్రేయస్సు గురించి, మీ యొక్క పిల్లల శ్రేయస్సు గురించి, ఆరోగ్యం గురించి ఇందాక చెప్పినట్టుగా ఈ కలియుగంలో ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వస్తుందో ఎవ్వరూ కూడా చెప్పలేరు. అప్పటిదాకా బాగున్నవాడికి అనారోగ్యం రావచ్చు, అప్పటిదాకా బాగోలేని వాడికి బాగా అన్నీ సమకూరి ఉన్నత స్థితిలోకి వెళ్ళవచ్చు. కాబట్టి ధనం కూడా ఈ సమయంలో ఈ కలియుగంలో ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర ఉంటుందో మనం చెప్పలేము. ఎందుకంటే అనగా ఆచార సంప్రదాయాలు ఈ కలియుగంలో చాలా తక్కువగా ఉంటాయి. శుక్రవారం కత్తిరింపు వేసుకోకుండా అంటే ఆ రోజే ప్రారంభిస్తారు. ఆదివారం మాంసాహారం తినకండి అంటే ఆ రోజే ప్రధానంగా మాంసం తింటారు. మద్యం సేవించకండి మా ఈ యొక్క ఆదివారం పూట అంటే ఆ రోజే మద్యం సేవిస్తారు. అందుకే ఈ కలియుగంలో అనారోగ్యాలు ఎక్కువ రావడానికి ప్రధాన కారణం ఇదే. ఇది బ్రిటిష్ సంప్రదాయం, మన సంప్రదాయమే కాదు వాస్తవానికి. ఈ కలియుగంలో నిజం చెప్పాలంటే మాంసం నిషిద్ధం కలియుగంలో, దాని బదులు మినుము తినాలని చెప్పి మన శాస్త్రం. కాబట్టి ఈ యొక్క మాంసాహారాలు తరచు భుజించడం వల్ల, కొన్ని కొన్ని ఈ యొక్క కలియుగంలో ఈ ఆచార సంప్రదాయాలు పాటించకపోవడం వల్ల మనకు నచ్చినట్టుగా ఉండడం తప్ప ఆచారాన్ని మనం పాటిస్తే శుభం పొందుతాము అనే యొక్క ఆలోచన అనేది తక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా చేదస్తం, ఇదంతా మూఢనమ్మకం అనేటువంటి వాళ్ళు బాగా ఎక్కువ అవుతారు. అది నమ్మేవాళ్ళు ఇంకా ఎక్కువగా ఉంటారు. అందుకే కొత్త కొత్త మతాలన్నీ కూడా బాగా పెరిగిపోవడం కారణం ఏంటంటే అనగా ఒక అంటు ముట్టు మైలు ఆచార సంప్రదాయాలతో నియమం లేదు, మీరు ఎలాగైనా మా మతంలోకి వచ్చేయచ్చు అంటున్నారు. కాబట్టి జనం కూడా ఇటువంటివే బాగున్నాయి కదా అని చెప్పేసి అందులోకి వెళ్తున్నారు. చివరిగా అనేక రకాల ఇబ్బందులు పడి, కష్టాలు పడి ఈ యొక్క మానవ జన్మ సార్థకత కోల్పోయి చివరిగా అనేక భూత ప్రేత పిశాచాలుగా చనిపోయిన తర్వాత పితృకర్మలు కూడా సక్రమంగా నిర్వహించగా అనేక ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే అనేక రకాల ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క తొమ్మిది రాత్రులు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఆ అమ్మే జగన్మాత నీవే నాకు శరణం అని చెప్పేసి అమ్మవారి యొక్క పాదాలను ఎప్పుడు సేవిస్తామో మనకు ఆ జగన్మాత అనుగ్రహంతో శుభాలు జరుగుతాయి. కలియుగంలో వచ్చేటువంటి కష్టాలు ప్రధానంగా నివృత్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక ఈ కలియుగంలో పుణ్యం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కావాలంటే చూడండి, వంద మంది చూస్తే అందులో నలుగురు ఐదుగురు ఈ యొక్క పూజా కార్యక్రమాలు భక్తిగా చేస్తారు. మిగిలిన తొంభై ఆరు మంది వ్యక్తిగత ఆనందాలకి లోను పడిపోయి దాన్నే వశపడిపోయి వశపడిపోయి వా అవే సంతోషం, అవే స్వర్గం, అవే శుభాలు అనుకుంటున్నారు అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క దేవీ నవరాత్రులు ఇందాక చెప్పినట్టుగా చక్కగా పరిసర ఆలయాలకు వెళ్ళడము, భక్తి శ్రద్ధలతో మీ యొక్క గోత్రనామాలు తెలియజేసి చక్కగా ఈ యొక్క గోత్రనామాలకి పూజా కార్యక్రమాల్ని భక్తి శ్రద్ధలతో చేయించుకుని ఆ జగన్మాత అనుగ్రహంతో ఇంకా ఆలయంలో ఇంకా శ్రద్ధగా చేస్తారు. మన ఇంట్లో అంటే మనం ప్రత్యేకంగా పూజ చేస్తే ఏదో సూక్ష్మంగా చేసుకుంటాం తప్ప మంత్ర ఉచ్చారణతో పూజ జరగదు. కానీ మంత్ర ఉచ్చారణతో పూజ జరిగితే వేదం అనగా మనకు వేదాల ద్వారా మనం ఎప్పుడు పూజ చేసుకుంటామో మనకి విశేషమైన పరిపూర్ణమైన ఫలితం అప్పుడే లభిస్తుంది. కాబట్టి మనం ఏదైనా సరే చెప్తూ ఉంటాంగా, ఒక ఎలక్ట్రీషియన్ చేసే పని ఎలక్ట్రీషియన్ చేస్తేనే మనకి ఇంట్లోకి పవర్ సక్రమంగా నడుస్తుంది. అదేవిధంగా ప్లంబింగ్ చేసే పని ప్లంబింగ్ వ్యక్తి చేస్తేనే మన ఇంట్లో వాటర్ బయటికి, బయట వాటర్ లోపలికి సక్రమంగా వస్తుంది.
అలా ఉదాహరణగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దైవ కార్యక్రమాలు బ్రాహ్మణుల చేత భక్తి శ్రద్ధలతో మనం చేయించుకుంటేనే దీనికి పరిపూర్ణమైన ఫలితం అప్పుడే లభిస్తుంది. కాబట్టి ఇంట్లో చేసుకోవద్దని కాదు, భక్తి శ్రద్ధలతో ఇంట్లో చేసుకోండి. కానీ లేనిపోని మంత్రాలన్నీ కూడా చదివేసి ఊరికే ఇబ్బంది పెట్టి దానికి మంత్ర అపశబ్ అపశబ్దాలన్నీ కూడా సృష్టించి దానివల్ల మంచి కంటే చెడు ఎదురవుతుంది. కాబట్టి ఇంట్లో చేసుకున్నప్పుడు ఇవేం చేయకుండా ఏదో శాస్త్రోక్తంగా మనకి నచ్చిన విధంగా షోడశోపచారాలు సింపుల్గా పూజ చేసుకోండి. అంతేగాని మనకి రాని మంత్రాలు, రాని సూక్తాలు, రాని సహస్రాలు మనం చదివేసి ఇబ్బంది పడేవాల్సిన అవసరం లేదు. ఆ జగన్మాతని ఇలా చేస్తేనే నేను అనుగ్రహిస్తాను ఎక్కడా చెప్పలేదు. కాబట్టి భక్తిగా చేసుకోండి. నిజంగా అంత భక్తి మనలో ఉంటే ఆ జగన్మాత మన ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. కాబట్టి శాస్త్రోక్తంగా చేసుకోవాలంటే ఇవన్నీ ఇబ్బందులు పడకూడదంటే కనుక చక్కగా బ్రాహ్మణుల చేత ఈ యొక్క తొమ్మిది రాత్రులు ఇంట్లో కూర్చొని చేయించుకుంటే ఇంకా మంచిది. మనకంత ఆర్థిక స్తోమత ఉంటే, లేదా కనీసం మీ గోత్రనామాల ఆలయంలో తెలియజేసి భక్తి శ్రద్ధలతో చేయించుకోండి. అంతేకాకుండా ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ప్రారంభంలో చెప్పినట్టుగా మనకి ఏది కావాలో ఆ జగన్మాత ఆ అవతారం ఎత్తుతూ ఉంటుంది. ప్రధానంగా సృష్టిని రక్షించడానికి అవతారం ఎత్తితే భక్తులను అనుగ్రహించడానికి కొన్ని అవతారాలు ఎత్తింది. కాబట్టి ఈ యొక్క తొమ్మిది రాత్రులు కూడా భక్తి శ్రద్ధతో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మనకి శుభాల్ని అందజేస్తుంది. అంతేకాకుండా ప్రధానంగా ఈ యొక్క తొమ్మిది రాత్రులు కూడా ఉదయం సాయంత్రం కూడా అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం చాలా శుభప్రదం. ప్రధానంగా స్త్రీలకి భర్త మన మాట వింటలేదని, భర్త మనకి నచ్చినట్టుగా ఉండటం లేదని, లేదా భార్య సక్రమంగా ఉండట్లేదని, ఇలా అనేక ఇబ్బందులన్నీ కూడా ఇందాక చెప్పినట్టుగా ఈ కలియుగంలో అన్యోన్యత చాలా తక్కువగా ఉంటుంది. ఏదో పది మంది గురించి కలిసికట్టుగా ఉన్నట్టుగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ వాస్తవానికి ఈ కలియుగంలో అన్యోన్యత చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి దోషాలు తొలగిపోవాలన్నా అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా స్త్రీలు చేసుకుంటే ఆ జగన్మాత అనుగ్రహంతో మరి వివాహం కాని వారికి ప్రధానంగా చక్కని భర్త వస్తాడు. రాముల్లాంటి వాడు కాకపోయినా మిమ్మల్ని బాగా చూసుకునే భర్త వస్తాడు. అదేవిధంగా ఈ యొక్క మగవారు చేసుకుంటే కనుక మనం చేస్తున్న వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదా ఇందాక చెప్పినట్టుగా కొన్ని కొన్ని దోషాల వల్ల వచ్చే అపమృత్యు భయాలు కానీ, అనారోగ్యాలు కానీ అవి తొలగిపోతాయి. అంతేకాకుండా స్త్రీలు ప్రధానంగా వివాహమైన స్త్రీలు చేసుకుంటే చక్కటి మాంగళ్య సౌభాగ్యం, భర్త మన మాట వింటారు. అంతేకాకుండా అన్యోన్యత బాగా ఉంటుంది భార్యాభర్తల మధ్య. అంతేకాకుండా మనకు ఉండేటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, అవి తొలగిపోతాయి. అంతేకాకుండా చక్కని సంతానం కలుగుతుంది, సంతానం కలిగిన వారికి అయితే కనుక. అంతేకాకుండా ఆ జగన్మాత దయ ఉంటే మనకు అన్నీ లభిస్తాయి. ఒకటని కాదు ఒక మాటలో చెప్పాలంటే మాకు అది లేదండి ఇది లేదండి అని ఏం చెప్పక్కర్లా. మన అమ్మ చూడండి, పిల్లవాడు ఏడుస్తుంటే వాడికి ఏం కావాలో మాట్లాడకపోయినా ఊహించి తెలుసుకుని అది అందిస్తుంది. అలాగే ఆ జగన్మాత, మరి మాత అంటే ఏమిటి? ఈ సృష్టిని రక్షించడానికి ఉద్భవించిన మహాతల్లి. బ్రహ్మగారికి ఏమో సరస్వతీదేవిగా, విష్ణుమూర్తికి ఏమో లక్ష్మీదేవిగా, శివుడికేమో గౌరీదేవిగా, పార్వతీదేవిగా శక్తినిస్తుంది ఆ జగన్మాత. మరి వారికే అటువంటి ఈ లోటుపాట్లు లేకుండా చూస్తున్న తల్లి మనల్ని చూడడం ఎంత ఆ జగన్మాతకి ఆలోచించండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క తొమ్మిది రాత్రులు కూడా భక్తిగా ఆచరించండి. ప్రధానంగా ఇందాక చికెన్ చెప్పిన నియమాలు పాటించడం ద్వారా మనకి చాలా శుభాలు జరుగుతాయి. ఆ నియమాలు పాటించండి.
అంతేకాకుండా ప్రధానంగా ఇందాక చెప్పినట్టుగా సరస్వతి దేవి అవతారంలో మీ పిల్లల్ని మీ పరిసరాల్లో ఉన్న ఆలయాలకి భక్తి శ్రద్ధలతో స్నానం చేయించి తెల్లటి తెల్లటి వస్త్రాలు కట్టి, అంతేకాకుండా ఈ యొక్క పూజా ద్రవ్యాలు ఉంటాయి, ఆ పూజా ద్రవ్యాలు తీసుకుని చక్కని వారు చదువుకునే పుస్తకం కానీ పెన్ను కానీ పలక కానీ ఏది ఉంటుందో వాడి చేత చక్కగా అమ్మవారి దగ్గర పెట్టించి ఓంకారం కానీ స్వస్తిక్ కానీ రాయించి లేదా శ్రీమాత్రే నమః రాయించి చక్కగా ఈ యొక్క పూజా కార్యక్రమం కుంకుమతో చేయించడం ద్వారా ఈ విద్యలో ఉండేటువంటి వెనకబాటుతనం కానీ లేదా మందబుద్ధి కానీ జ్ఞాపక జ్ఞాపక శక్తి లోపించడం కానీ లేదా కొంతమందికి మాటలు సరిగ్గా రావు, కా అంటే కీ అంటారు, కీ అంటే చా అంటారు, ఈ యొక్క సక్రమైన ఉచ్చారణ లేకపోవడం కానీ ఇటువంటివి ఏముంటాయో అటువంటివన్నీ తొలగిపోవాలంటే ఆ జగన్మాతకి సరస్వతీదేవి యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో ఈ యొక్క నవరాత్రుల రోజున మూలా నక్షత్రం రోజున ఆచరించడం ద్వారా తప్పక భక్తితో చేస్తే మా దోషాలన్నీ కూడా మీ దోషాలన్నీ తప్పక నివృత్తి చెందుతాయి. అంతేకాకుండా లక్ష్మీ అవతారం రోజున మహిళలు ప్రధానంగా అమ్మవారికి ఏదైనా కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చినా సరే ఆ రోజు మ్యాక్సిమం చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం ప్రయత్నం చేయండి. చక్కటి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది, మాంగళ్య సౌభాగ్యం లభిస్తుంది. మరి చాలాసార్లు నేను చెబుతూనే ఉంటాను, లక్ష్మి అంటే చెంచల, అనగా ఆవిడ ఎక్కడా కూడా శాశ్వతంగా ఉండడానికి ఇష్టపడదు. మనం ఎక్కడ నియమాలు పాటిస్తామో, ఆచార సంప్రదాయాలు పాటిస్తామో, ఎక్కడ సత్యం మాట్లాడతారో, ఎక్కడ ధర్మం మాట్లాడతారో, ఎక్కడ నిజాయితీగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డబ్బులో ఎక్కడా లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మి అంటే ఏంటి, మీకు చాలాసార్లు చెప్పినట్టుగా చక్కటి మాంగళ్య సౌభాగ్యాన్ని ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది, సంతానాన్ని ఇచ్చేది, భోగభాగ్యాన్ని ఇచ్చేది, బంధువుల్ని ఇచ్చేది. అంతేకాకుండా మనకి అనేక రూపాల్లో మన ఇంట్లో వస్తువులుగా కానీ, వాహనాలుగా కానీ, లేదా మనకి శ్రేయస్సు ఇచ్చేటువంటి మనుషులుగా కానీ, వ్యక్తులుగా కానీ ఇచ్చేదే ఉండేదే లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మి అంటే కేవలం బంగారం, డబ్బు ఇది మాత్రం కాదు, వ్యవసాయ పొలాలు కాదు, అనేక రూపాల్లో మనకి ఏది కావాలో అది ఇచ్చేదే ఆ జగన్మాత లక్ష్మి. మరి చెంచల కాబట్టి ఆవిడ ఆవిడ ఉండాలంటే మనం కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఇందాక చెప్పినట్టుగా ఆ ఆచార నియమాలు మనం పాటిస్తే ఆ జగన్మాత మన ఇంట్లో ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఆచార నియమాలు పాటిస్తూ ఇటువంటి పూజలు చేయాలి. అంతేగాని మేము బోల్డని పూజలు చేసామండి మాకేం లేదండి అంటే మీ యొక్క విధానంలో తేడా ఉంది అని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. కాబట్టి మన విధానం కూడా మార్చుకోవాలి, దానికి తగ్గట్టుగా మన ఆచారాన్ని పాటించాలి. ఈ రెండు కలిసి పట్టుకుంటేనే మనకి ఎప్పుడు కూడా చక్కటి కాఫీ తయారవ్వాలంటే ఒక్క పాలుతో తయారవ్వదు. దాంట్లో కాఫీ పొడి, పంచదార కలిపిన తర్వాత చక్కగా వెచ్చబెట్టి దాన్ని కాచిన తర్వాత అప్పుడు మనకి కాఫీ రెడీ, మంచి రుచికరమైన కాఫీ వస్తుందో. భక్తి ఒకటే ఉంటే సరిపోదు, భక్తితో పాటు ధర్మం ఉండాలి, నిజాయితీ ఉండాలి, దానితో పాటు ఆచార సంప్రదాయాలు ఉండాలి, ఆ తర్వాత భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం ఉండాలి. అంతేకాని ఇవన్నీ చేసిన తర్వాత నాకు వరం రాలేదు కాబట్టి దేవుడు లేడు అంటే మీకు అక్కడితో అంతా అయిపోయింది. కాబట్టి కలియుగంలో వరాలు పొందకపోవడానికి ప్రధాన కారణం ఏంటండి అనగా ఈ ఆచార సంప్రదాయాన్ని సక్రమంగా ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇది పాటిస్తూ ప్రధానంగా అందుకే నియమాలు ఉంటాయి. మాల వేసుకుంటే చెప్పులు విడిచిపెట్టనంటారు, అప్పుడు కూడా చెప్పులు వేసి తిరిగితే ఇంకా మన ప్రయోజనం ఏముంటుంది? ఏముండదు. మాల వేసుకుంటే బ్రహ్మచర్యం పాటించాలి, శాకాహారం భోజనం చేయాలి. మరి అప్పుడు కూడా అన్నీ తినేస్తాం తాగేస్తామండి అంటే ఇంక మీరు మాల వేసుకోకుండా ఉంటే చాలా మంచిది, ఆ జగన్మాతకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి అటువంటి నియమాలు ప్రధానంగా భక్తి శ్రద్ధలతో పాటించండి. మనం మాల వేసుకుంటే చాలా చాలా నియమాలు పాటించాలి. ఏదో పేరుకు మాల వేసుకుని మనం జనం గురించి ఏది చేయకూడదు. ఎప్పుడు కూడా భగవంతుడి గురించి చేయాలి, తర్వాత మన గురించి మనం చేసుకోవాలి. ఫస్ట్ భగవంతుడే, తర్వాత మనకైనా కాస్తంత ఉపయోగం ఉంటుందేమో తల్లి, ఏదో తెలిసి తెలియని అజ్ఞానం కాబట్టి కాస్తంత మాకు కోరికలు ఉంటే నెరవేర్చండి అని చెప్పేసి మనం తర్వాత అమ్మవారిని వరాలు అడగాలి. ఇలా ఆచరించాలి. అంతేకాకుండా ఈ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాలు అమ్మవారి జగన్మాత అనుగ్రహిస్తుంది కాబట్టి మనకి కుదరకపోయినా ఏదైనా అంటూ ముట్టు మైలు వస్తే ఆడవారు కానీ మనకి ఏదైనా సంప్రదాయాలు లోటుపాట్లు వస్తే ఆ రోజు మాత్రం దయచేసి అమ్మవారికి దూరంగా ఉండండి. అంతేగాని ఈ యొక్క కలిపేసుకుని చేయడం ద్వారా అస్సలు పూర్తి విరుద్ధం అన్నమాట. అలా దయచేసి ఎప్పుడు చేయకూడదు. చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు, దానివల్ల అనేక రకాల ఇబ్బందులు తిరిగి మనకు వస్తాయి. చెప్పంగా సేఫ్టీ లేకుండా కరెంటును ముట్టుకుంటే పవర్ ఎలా షాక్ కొడుతుందో, ఇలా ఆచార సంప్రదాయాలు మనం పాటించకుండా భగవత్ ఆరాధన ఇదనే కాదు ఏ పూజ అయినా సరే చేయిస్తే దానివల్ల షాకులు కొడతాయి, అంటే అర్థమయ్యే ఉంటుంది, వ్యతిరేక భావాలు మనకు అన్నీ వస్తూ ఉంటాయి. దయచేసి ఆ సమయంలో మాత్రం ఈ జోలికి వెళ్ళకండి. మనసులో కావాలంటే అమ్మవారిని స్మరించుకుని అది తప్పు కాదు, కానీ ప్రత్యక్షంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ కార్యక్రమాలు దయచేసి చేయడం కానీ స్తోత్రాలు చదవడం కానీ ఇటువంటివి ఏమి చేయకూడదు. దీనివల్ల అనేక రకాల ఇబ్బందులు మనకు కలుగుతాయి. కాబట్టి ప్రధానంగా ఈ దేవీ నవరాత్రుల్లో ప్రధానంగా విజయదశమి ఆఖరి రోజున మాత్రం శనివారం వచ్చింది, చాలా విశేషమైనది, విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు, అమ్మవారికి ఆఖరి రోజు, శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చింది విజయదశమి సంవత్సరం, ఎటువంటి సందేహం లేకుండా. కాబట్టి ఆ రోజు కూడా చక్కగా ఆ జగన్మాత యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఆ రోజు ప్రధానంగా మీ పరిసరాల్లో ఉండేటువంటి అమ్మవారి ఆలయం కానీ లేదా విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళండి. వెంకటేశ్వర ఆలయానికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే అనగా శనివారం శ్రవణ నక్షత్రం, దానితో పాటు ఈ యొక్క విజయదశమి రావడం చాలా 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 విశేషమైనది, శుభప్రదమైనది. కాబట్టి ఆ రోజు ప్రధానంగా చక్కగా మీ యొక్క కుటుంబం అంతా కలిసి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి, చక్కని ఆలయాలకు దర్శనం చేసుకోండి. తర్వాత ఈ పండగ వాతావరణాన్ని భక్తి శ్రద్ధలతో నియమాలు పాటిస్తూ ఆచరించండి. అంతేకాని అప్పుడు కూడా ఈ నియమాలు తప్పి మనం ఏదోదో చేసామని ఆడంబరాలకు వెళ్లకుండా, ఈ యొక్క నోటి నుంచి అనవసరమైన ఉచ్చారణలు అవి పలకకుండా భక్తి శ్రద్ధలతో ఆచరించండి. తప్పక ఈ నియమాలు పాటిస్తే చాలా సూక్ష్మంగా చెప్పడం జరిగింది. ఆ జగన్మాత మన ఇంట ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది, మన కష్టాలను తీరుస్తుంది, మన బాధలను తీరుస్తుంది. ఎవరు మనల్ని విడిచిపెట్టినా ఆ జగన్మాత ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టదు. ఇది నమ్మకంతో చేయండి. అంతే కాకుండా ప్రధానంగా మన ధర్మం చెబుతూ ఉంటుంది, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మాయి అనుగ్రహం ఉంటే చాలు, మనకి అలా ఏదీ లోటు ఉండదు. మీకు డబ్బు లేకపోయినా ఎవరో మీ ఇంటికి వచ్చి రాత్రి రాత్రి పలానా సుబ్బారావు గారండి, మీకు డబ్బు లేదని మాకు తెలిసిందండి, ఈ లక్ష రూపాయలు ఉంచండి, ఆర్థిక సాయం చేస్తున్నాము, మీరు ఉన్నప్పుడు తిరిగి ఇవ్వండి అని చెప్పి ఇస్తారు. మనకి ఏది లేకపోయినా సరే, ఒక వివాహం చేసుకోలేకపోయాం, డబ్బు లేదు, మీ వివాహం మీ అమ్మాయి వివాహం ఏం చేస్తామంటారు. లేదా మీ ఆర్థికంగా మీ అబ్బాయికి ఏదైనా ఉద్యోగం కావాలి, మీ అబ్బాయికి ఉద్యోగం మేము ఇప్పిస్తామంటారు. కాబట్టి మనకు నమ్మకంతో చేస్తే ఇలా ఎన్నో కథలు చెప్పుకుంటూ వెళ్తే ప్రత్యక్షంగా ఎంతోమంది పొందినవారు ఉన్నారు. కాబట్టి ఆ జగన్మాత అనుగ్రహంతో ఆ యొక్క దే యొక్క దేవీ నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, సర్వశుభాలు పొందండి.
అంతేకాకుండా ఈ యొక్క దేవీ నవరాత్రుల యొక్క ఆచరణ వల్ల ఇందాక చెప్పినట్టుగా మనకు అన్నీ కూడా లాభాలే తప్ప ఇందులో ఎటువంటి నష్టం ఏమి ఉండదు. ఏదో కొద్దిగా ఆర్థికంగా మనం ఖర్చు పెడితే తద్వారా ఆ జగన్మాత కొన్ని వేల కోట్ల రూపాయలు మనకి ఇస్తుంది. కాబట్టి మనం వందకి యాభైకి ఆలోచించకుండా ఏదో మనం ఖర్చు పెట్టి చాలా సూక్ష్మం కాబట్టి ఈ ఆర్థికంగా ఏదో ఖర్చు అవుతుంది దయచేసి ఆలోచించకుండా ఆ జగన్మాతకి ఎప్పుడు కూడా నేను అదే చెబుతూ ఉంటాను, మనం ఎప్పుడైనా ఎవరికైనా దానం చేస్తేనే మనకు రూపాయి వస్తుంది. మనం ఎవరికి రూపాయి, పది రూపాయలు, పదకొండు రూపాయలు మించి ఎవరికి ఇవ్వట్లేదంటే భగవంతుడు కూడా మనకు వంద, యాభై, నూట యాభై, వెయ్యి, రెండు వేలు ఇస్తాడు. మనం ఈ వెనకాడకుండా ఖర్చు పెట్టాలి భగవంతుడి ఖర్చు పెట్టే విషయాల్లో. ఈ కలియుగంలో ఏమిటండి అనగా మానవులు వ్యక్తిగత ఆనందాలకు ఎక్కువ ఖర్చు పెడతారు, భగవంతుడి దగ్గర వచ్చే సమయానికి కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆలోచన పక్కన పెట్టి ఆర్థికంగా మనం ఉన్న దాంట్లోనే సంతృప్తికరంగా ఆ జగన్మాతకి ఆర్థికంగా ఖర్చు పెడితే, మనం రూపాయి ఖర్చు పెడితే అమ్మవారు మనకు లక్ష రూపాయలు ఇస్తుంది, ఎటువంటి సందేహం లేదు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ దేవీ నవరాత్రిని ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి, సర్వశుభాలు కూడా పొందడం చేయండి. ఆ జగన్మాత అనుగ్రహంతో ప్రతి ఒక్కరు కూడా శుభాలు పొందడం చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః.